శ్రీధర్ కొద్దిగా ఇంకోళ్ళు వచ్చారు వెనక్కి కొద్దిగా.
ఉందానా? ఎవరు ఇచ్చారు చదువుకొని?
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు భూపతిరాజు రవీంద్రరాజు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులుగాను, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు మా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ జిల్లాలో ఇప్పటికే వన్ ఇయర్ నుంచి సీనియర్ అసిస్టెంట్ ప్రమోషన్లు ఖాళీలు ఉన్నా కానీ అవి భర్తీ చేయట్లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మధ్యన సీసీఎల్ఏ అధికారులతో జరిగిన సమీక్షలో రాష్ట్రంలో రెవెన్యూలో ఖాళీగా ఉన్న అన్ని పోస్టులు కూడా బదిలీ భర్తీ చేసి ఈ రాష్ట్రంలో పీజీఆర్ఎస్ అలాగే రెవెన్యూ సదస్సు సంబంధించిన ఫిర్యాదు పరిష్కారం బాగా పారదర్శకంగా జరగాలని కోరి ఉన్నందున వెంటనే ఆ విషయంలో కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న గ్రేడ్ వన్ వీఆర్ఓలందరికీ కూడా అర్హులైన వారికి సీనియర్ అసిస్టెంట్గా పదవులు కల్పించాలని, అలాగే గ్రేడ్ టూ వీఆర్ఓలకి ఖాళీలో ఉన్న గ్రేడ్ వన్ వీఆర్ఓలుగా భర్తీ చేయాలని చెప్పి కోరడం జరిగింది. అలాగే ఈ రాష్ట్రంలో ప్రస్తుతం రేషనలైజేషన్ పేరుతో జరుగుతున్న కష్టాల విధానం గురించి మాట్లాడగా, అసలు కష్టాల విధానం గురించి కలెక్టర్ గారికి తెలియని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ తెలియకుండా ఒక మండలంలో ఉన్న రెండు సచివాలయం కలిపి అక్కడ అక్కడ ఉన్న రెవెన్యూ విలేజ్లు కూడా తెలియకుండా అక్కడ ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు వాళ్ళే పంపించేస్తాం జరుగుతుంది, జిఎస్డబ్ల్యూ ద్వారా జరుగుతుంది. అదేంటిది మనకు తెలియకుండా అని చెప్పి కలెక్టర్లు చాలామంది కూడా వాళ్ళు తెలియని పరిస్థితిలో ఉంది. అందువల్ల ఏంటంటే రెవెన్యూ సిస్టమ్ పాడవకుండా గతంలో ఉన్న రెవెన్యూ విలేజ్ల ప్రకారం పూర్వ విధానం కొనసాగించాలి, లేకపోతే ప్రస్తుతం ఉన్న సచివాలయంలో ఒక వీఆర్ఓని కంటిన్యూ చేయాలి తప్పితే క్లస్టర్ బేస్ చెప్పి రెండు సచివాలయాలకు వీఆర్ఓని వేయడం వల్ల భవిష్యత్తులో అనేక రకమైన రెవెన్యూ సేవలు కూడా ఆలస్యమయ్యే పరిస్థితి ఉంటుంది. అలాగే భూ విస్తీర్ణం కూడా ఒక సచివాలయం తక్కువ ఒక సచివాలయం ఎక్కువ ఉండడం వల్ల కొంతమందికి పని భారం పడుతుంది, కొంతమందికి ఇబ్బందిగా కొంచెం తగ్గుతుంది. అందువల్ల ఏంటంటే అందరికీ కూడా సమాన పని ఉండాలంటే కనుక ఇప్పటికే రెవెన్యూ సేవలు బాగా లేట్ అవుతున్నాయని చెప్పి చాలా అల్లరి చేస్తున్నారు. అందువల్ల రెవెన్యూ సేవలు పూర్తిగా పారదర్శకంగా ఉండాలంటే ప్రతి సచివాలయానికి వీఆర్ఓ ఉండేలా నిర్ణయం తీసుకోవాలని చెప్పి మేము కలెక్టర్ గారి దృష్టి తెలియజేయడం జరిగింది. అలాగే ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో గౌరవ ముఖ్యమంత్రి గారితో విజయవాడలో కలెక్టర్ గారితో సమావేశాలు ఉందన్న ఈ విషయం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళమని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు మేడం గారు చాలా సానుకూలంగా స్పందించారు. అదే ఈ మధ్యకాలంలో రీసర్వే వర్కులు మాకు విపరీతంగా పని ఒత్తిడుంటే ఇతర శాఖ పనులు పంచాయతీ సెక్రటరీలు, ఎంపీడీఓలు కానీ మున్సిపల్ కమిషనర్లు కానీ ఇతర శాఖల పనులు చేయాలని చెప్పి కోరుతున్నారు. ఆ విషయంపై గౌరవ ముఖ్యమంత్రి ఈ మధ్య సమీక్షలో రెవెన్యూ పనులు ఉండగా ఇతర శాఖ పనులతో ఇబ్బందులు పడుతున్నారని చెప్పి వీఆర్ఓలకి సర్వేలకి కూడా ఇతర శాఖల పనులు ఇవ్వద్దని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆదేశాలు కూడా మన మూడు పశ్చిమ గోదావరి అమలు చేయాలని చెప్పి ఇంకా వేరే జిల్లా ఇచ్చిన ఆ ఆదేశాలు కూడా మేడం గారి దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. తప్పకుండా ఇస్తాం. జాయింట్ కలెక్టర్ గారు కూడా కలమ కలవడం జరిగింది, కలవమన్నారు. మా మిత్రులు జాయింట్ కలెక్టర్ గారు కలిసి ఆ విషయం తెలియజేస్తారు. అందువల్ల ఇతర సంబంధించిన వర్కులు కూడా తెలియకుండా మాకు చెప్పకుండా రెవెన్యూ సంబంధించిన పనులే చెప్పేలాగా చర్యలు తీసుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తాం. Thank you.